ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పగడము పగడము గురించి తెలియజేస్తున్నాను. ఈ యొక్క పగడము సముద్ర తీరముల ఎందును, సముద్రపు దీవుల ఎందును ఇది పగడం ఎక్కువగా దొరుకుతుంటుంది. సముద్ర దీవులకు పగడపు దీవులు అనేటువంటి పేరు కూడా ఉన్నది. సముద్ర దీవులన్నింటినీ పగడపు దీవులని కూడా అంటుంటారు. ఇవి దొండపండు వలెను, ఎర్రని అరటి పండు వలెను శ్రేష్టమైన ఎరుపు రంగును కలిగి ఉంటాయి. ఈ యొక్క పగడాలు ఎర్రని అరటి పండు వలె శ్రేష్టమైనటువంటి ఎరుపు రంగును కలిగి ఉంటాయి. ఎర్రటి దొండపండులాగా ఆ కలర్ను కలిగి ఉంటుంది. పగడముల్లో మలినము, పుష్పి, కోమలము, జర్ఘరము అనేటువంటి దోషాలు ఉంటాయి. ఇవి ధరించుట వలన మనిషికి మురికి కలిగినటువంటి పగడాలు ఇవి ధరించడం వల్ల మనిషికి కొంత ఇబ్బందుల్ని కలుగజేస్తుంటాయి. వీటి వలన వాహన ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. పుప్పిగలవి, స్ఫోటకాది భయములను కలుగజేసేటువంటివి. ఇందు ఇందులో కూడా శ్రేష్టమైనటువంటి పగడాన్ని గనక ఉంగరంలో ధరించినట్లయితే చాలా జయప్రదముగా ఉంటుంది. ఆయుధాల వల్ల, ఈ పగడం ధరించడం వల్ల ఆయుధముల వల్ల ప్రమాదాలు సంభవించవు. కత్తి దెబ్బలతో బాధపడేటువంటి వారు దీనిని ధరించినచో త్వరగా బాధలను పోగొట్టుకోగలుగుతారు. శత్రుమూలకమైనటువంటి భయము, శత్రువుల బెడద ఎక్కువగా ఉన్నప్పుడు కోర్టు వ్యాపారములలో నష్టములు, కోర్టు వ్యాపారాలలో నష్టములు తొలగి జయమును కలిగిస్తుంటాయి. స్త్రీలకు మానసికమైనటువంటి ఉల్లాసాన్ని ఈ పగడం కలుగజేస్తుంది. సముద్రంలో ఒక విధమైనటువంటి పురుగు నుండి కొన్ని పగడములు పుడతాయి. సముద్రంలో కొన్ని పురుగులు ఉంటాయి, దాని నుంచి కొన్ని పగడాలు ఉద్భవిస్తుంటాయి. అట్టి వారిని ధరించినట్లయితే సర్వత్రా జయప్రదముగా ఉంటుంది. ఇందును నాలుగు జాతులు కలవు. ఈ పగడాల్లో కూడా నాలుగు రకాలైనటువంటి జాతులు ఉన్నట్టుగా చెప్పబడుతున్నది.
బ్రాహ్మణ జాతి పగడము కుందేలు రక్తము వలె ఎర్రగా ప్రకాశిస్తుంటుంది. క్షత్రియ జాతి పగడము సింధూరపు సింధూరపు రంగు ఉండి కాస్త కఠినంగాను నునుపుగాను ఉంటుంటుంది. ఈ పగడాల్లో వైశ్యజాతి పగడము వెలవెలబోయి కాంతి విహీనముగా ఉంటుంది. ఇందు మొదటి మూడు జాతులు కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. జాతకమును బట్టి కుజమహర్దశ జరుగుతున్నప్పుడు కుజుడు నీచస్థానములో అందు ఉండగా, అనగా కుజుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు, నీచ స్థానాల్లో ఉన్నప్పుడు, కష్టములు కలుగుజేయుచున్నప్పుడును దీన్ని ధరించినట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖజీవనము జరుగుతుంది. రుణబాధలు, మశూచికము, రక్త విరోచనములు, భయంకర వ్యాధులచే పీడించబడుట ఇలాంటి వాటికి పగడాలు ధరించినట్లయితే కష్టములు పోయి రుణములు తొలగి వ్రణములు మొదలైనటువంటి వ్యాధులు పోయి సుఖంగా జీవించగలుగుతుంటారు. ఈ యొక్క పగడాన్ని ధరించేటువంటి వారు మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్రములందు జన్మించి జన్మించిన వారును, వృశ్చిక లేదా మేషరాశుల్లో జనించినటువంటి వారును, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడవ తేదీల్లో జన్మించిన వారు పగడమును ధరించవచ్చును. ఈ యొక్క పగడాన్ని ధరించడం వల్ల శత్రు బాధలు, ధైర్య సాహసములు, రుణ విముక్తి, అధికారము, యాజమాన్యము, మాట పలుకుబడి ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. ఈ యొక్క పగడాలు ప్రవాళములు అనబడు పగడాలు నవరత్నాల్లో ఒకటిగా చలామణి అవుతున్న అవుతున్నప్పటికీ వీటి పుట్టుక ఇతర రత్నాల కన్నా భిన్నంగా ఉండి పగడాలు చూసుటకు ఎర్రగా దొండపండు రంగు వలె ప్రకాశించుతూ ముచ్చటగా ఉండటం జరుగుతుంటుంది. వీటి పుట్టుక చాలా విచిత్ర పద్ధతుల్లో జరుగుతుంటుంది. లోతైన సముద్ర గర్భంలో జూఫైట్ అనబడేటువంటి ఒక జాతి జంతువుల యొక్క అస్థి పంజరాలే ఈ పగడాలని కొందరు చెబుతుంటారు. ఈ యొక్క జూఫైట్ అనబడేటువంటి ఒక జాతి జంతువు దాని యొక్క అస్థిపంజరాలే పగడాలుగా చెప్పబడుతున్నాయి అని కొంతమంది చెప్పబడుతుంటారు చెబుతుంటారు. ఇవి కాక పాలిషు అనే చిన్న రకము ప్రాణులు కొన్ని ఒక విధమైనటువంటి జిగురు పదార్థాన్ని తయారు చేసి దానితో గూడు కట్టుకొని ఆ గూట్లోనే జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. ఆ గూళ్ళు చెట్లు మొక్కల ఆకారంలో ఉంటాయి. ఈ చెట్ల వలె నున్న గూళ్ళు ముదిరిన తరువాత వాటికి సానబెట్టి పగడాలుగా రూపొందిస్తుంటారు. ఈ కొన్ని పురుగులపై బుడిపల వలె పగడము జన్మించగలవు. వీటిలో చిన్న రకము పురుగులు కొన్ని సముద్ర తీర ప్రాంతాల్లో ఇసుకలోను తీరమునందున రాళ్లను అంటిపెట్టుకుని ఉండి పగడాన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంటుంది. ఈ పగడాల్లో అన్ని రత్నములకు జాతులు ఉన్నట్టే పగడాల్లో కూడా జాతులు ఉంటాయి. పగడము ఎరుపు, కాషాయము, బూడిద, తెలుపు రంగుల్లో లభిస్తుంటుంది. రత్నములన్నింటి వలనే పగడమునందు బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు అనేటువంటి జాతులు ఉండటం జరుగుతుంటుంది. ఇంకా వీటిల్లో కూడా కోమలము, జర్ఘరము, రుగ్మము, మలినము అనేటువంటి దోషాలు ఉంటుంటాయి. పగడమునకు మధ్యలో ఆవు పేడ వంటి మరకలు కలిగిన కమల దోషము అని చెప్పబడుచున్నది. ఆవు పేడలాగా మరకలు ఉన్నట్లయితే పగడంలో అది కోమల దోషమని చెబుతారు. దీన్ని ధరించినచో అన్ని ప్రదేశములందు కూడా కొన్ని కష్టాలు, విశేషమైనటువంటి కలహాలు కూడా జరుగుతుంటాయి. జర్ఘరము పగడమునకు బుడిపెలుండిన జర్ఘర దోషముగా గ్రహించవలను. దీనిని ధరించినచో అనేకమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. పగడములు పుచ్చిపోయి ఉంటుంటాయి. ఏదో ఒక చోట బొప్పే ఉన్నందువలన రుక్మదోషముగా చెప్పబడుచున్నది. నల్లని మచ్చలు, మలినము, నల్లని మచ్చలు, అతుకులు, చారలు కలిగినటువంటిది కనుక దీన్ని మలిన దోషముగా గుర్తించారు. ఈ పగడము ధరించిన అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు గురి కావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇవి లేకుండా చూసుకొని ధరించ ధరించవలసిందిగా చెప్పబడుతున్నది. కొన్ని దీవుల్లో ఈ పగడము కుప్పలు కుప్పలుగా లభిస్తుంటుంది. అటువంటి దీవులను పగడము దీవులు అంటారు. సహజ సిద్ధమైనటువంటి ముడి పగడములు తీసుకొని పలు కోణముల్లో వాటిని మెరుగుపరచుటకు వాటిని కోయించి నునుపుదేలుట వరకు సానబెట్టుతుంటారు. నేపుల్స్ అనేటువంటి పట్టణములో సుమారు నలభై కంపెనీలు ఈ పగడాలను వివిధ రీతుల్లో తయారు చేస్తున్నారు. ప్రస్తుతం పగడాల వలె ఉండేటువంటివి నకిలీవి కూడా కొన్ని తయారు చేస్తున్నారు. ఇవి విరివిగా మనకు లభ్యమవుతున్నాయి. ప్రస్తుతం వీటి డిమాండ్ కూడా బాగా ఉన్నది. కానీ ఈ నకిలీ పగడాల వల్ల ఎట్టి ఫలితాలు కూడా మనకు కనిపించవు. ఒరిజినల్ పగడం వల్లే ఫలితాలు కనపడతాయి. నకిలీ వాటి వల్ల ఎటువంటి ఫలితాలు కూడా కనపడవు. పగడములకు ఎటువంటి పరీక్షలు చేయ అవసరం లేదు. అనుభవం ఉన్నటువంటి రత్న వ్యాపారులను పగడము యొక్క గుణగణ దోషాలను బాగా నిర్ణయించగలిగి ఉంటారు. పగడమునకు అధిపతి కుజుడు. ఇంకా కొన్ని పగడాలు భారతీయులు రుద్రాక్షమాలల్లో పగడాలను చేర్చి ధరిస్తడం ధరిస్తుండడం జరుగుతుంటుంది. పూర్వంలో ధరించేటువంటి వారు సనాతన భారత నారీమణులు కేవలం పగడాల దండలనే మెడలో వేసుకొని తిరిగేవాళ్ళు. వెనక కొంతమంది స్త్రీలు పగడాలనే మెడలో వేసుకొని తిరిగేటువంటి వాళ్ళు. పగడములు కుందేలు రక్తం వలె ఎర్ర ఎర్రగాను, ఉండి పైన నునుపుగా ఉన్నందువలన అది శ్రేష్టమైనటువంటి పగడముగా చెప్పబడుతున్నది. కొందరు రత్నకారులు పగడములు సముద్ర గర్భములోనే దొరుకుతాయి అని చెబుతున్నారు. మరికొంతమంది అడవుల్లో తీగల రూపంలో కూడా ఈ పగడములు లభిస్తాయి అని చెప్పడం జరిగింది. మొత్తం మీద పగడము పుట్టుక చాలా విచిత్రముగా ఉంటుంది. పగడము రత్నములన్నింటికన్నా భిన్నమైనటువంటి పుట్టుకను కలిగి ఉంటుంది. ఈ పగడము సముద్రపు లోతుల్లో గల కొన్ని నీటిలో తిరిగేటువంటి ప్రాణుల ఎముకలను సేకరించి వాటిని సానబెట్టి పగడములు తయారవుతాయని కొంతమంది చెబుతుంటారు. పగడాలని ధరించినట్లయితే దానివల్ల విశేషమైనటువంటి లాభాలు, ఎటువంటి లాభాలు కలుగుతాయి? పగడములు ధరించిన ఎడల చాలా శుభములు జరుగుతాయి. చేసే ప్రతి కార్యక్రమము కూడా జయప్రదముగా జరుగుతుంది. ఎవరైనా బద్ధశత్రువులు ఉన్నచో వారు అనుకోకుండా మిత్రులుగా మారడం జరుగుతుంది. శత్రుభయము, రుణబాధ, రోగపీడ, అంగారక దోషము, యుద్ధాల్లో విజయం కోసం, పిరికితనం పోవడం కోసం భయం గలవారు పగడాన్ని ధరించవచ్చు. మాంగళ్య బలం కోసం మహిళలు మంగళకరమైన పగడాన్ని ధరించవచ్చును. ఆపదల నివారణకు పగడం వాడవచ్చు. రక్తశుద్ధికి ఇంకా కుజదోష నివారణకు పగడము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మేష వృశ్చిక రాశుల వారు, మృగశిర చిత్తా ధనిష్ఠ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు, కుజగ్రహం ఉండగా జన్మించిన వారు పగడం ధరిస్తే చాలా మేలు జరుగుతుంటుంది. ముఖ్యంగా ఇది స్త్రీలకు చాలా సౌభాగ్యదాయకమైనటువంటిది. వివాహానికి దీని ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. గుండ్రనివి, కోడిగుడ్డు ఆకారము కలవి, త్రికోణములు గలవి ధరించుట మంచిది. చతురస్రాకారమైనవి, సన్నని పొడుగైనవి ధరించినచో నష్టజాతకులగుదురు. వైద్యులు వైద్యులు మత్తుబానీయ వ్యాపారులు, వాహన వ్యాపారులు ధరించినట్లయితే చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. టైఫాయిడ్ జ్వరము, వైరస్ సోకి వ్యాధులు, కడుపులో పుండ్లు మొదలైనవి ఉన్నవారు, గవదబిళ్ళలు ఉన్నవారు వీటిని ధరించకూడదు. టైఫాయిడ్ జ్వరము, వైరస్ వ్యాధులు, కడుపులో పుండ్లు, గవదబిళ్ళలు ఉన్నటువంటి వారు ఈ పగడాన్ని ధరించడం అంత శ్రేయస్సు కాదు. కుజదోషము గలవారు దీనిని ధరించవచ్చును. ఈ పగడాన్ని కుజదోషం కలిగిన వారు ధరించవచ్చును. అయితే దీనితో పాటు Pachha, నీలమణి, గోమేధికము కలిపి ధరించకూడదు. పచ్చను, పగడాన్ని, గోమేధికాన్ని, నీలమణిని కలిపి ధరించకూడదు అని చెబుతున్నారు. పిల్లలకు తాయెత్తుతో గనక కలిపి కట్టినట్లయితే వారికి దుష్టశక్తులు దరిచేరకుండా ఉంటాయని ప్రగాఢమైనటువంటి విశ్వాసము పూర్వం నుంచి కూడా ఉన్నది. అందువలనే పిల్లలకు బహుమానంగా ఈ పగడములను ఇతర దేశాల వారు ఇస్తారు. దీనిని ధరించడం వలన గుండె జబ్బులు రావు. పగడాన్ని ధరించడం వల్ల గుండె జబ్బులు రావు, మనసుకు శాంతి కలుగుతుంది. కుజదోషం వల్ల పెళ్లి కాని వారికి ఇది ధరిస్తే వివాహం అవుతుంది. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వారు కూడా ఈ పగడాలను ధరించవచ్చును. నేత్రదోషములు గలవారు పగడం ధరించుట చాలా శుభప్రదమని చెప్పబడుతున్నది. శరీరానికి ఇది బలం కలిగిస్తుంటుంది. ఇంకా అన్యోన్య దాంపత్యాన్ని కలుగజేస్తుంది. కొన్ని వ్యాధులచే బాధపడుతున్న వారు పగడం ధరించుట వలన విశేష ఫలితాలు ఉంటాయి. భూగృహములకు సంబంధించినటువంటి చిక్కులు కలిగినప్పుడు పగడం ధరించినచో అట్టి చిక్కులు తొలగిపోతుంటాయి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. రాశి ఫలాలను తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.